My dear subscribers,
Five subscribe, five.
మాకు చైనా భాష రాదు, తెలుగులో చెప్పు.
నీకేం కావాలి చెప్పు. చెప్పు.
అది కావాలా?
ఇది కావాలా? ఎప్పటి నుంచో నీకు ఫోన్ ఇప్పిద్దాం అనుకుంటున్నాను. నీకు Apple iPhone thirteen Pro Max గిఫ్ట్గా ఇస్తున్నా.
Oh wow.
One lakh twenty five థౌజండ్కి ఇచ్చారండి. యాక్చువల్లీ ఈ ప్రైస్ ఎక్కడా రాదు మీకు.
సార్ లోపలికి రండి సార్, మీకు ఆఫర్ ఉందంట.
ఆఫర్ వచ్చిందా? ఏ ఆఫర్ వచ్చిందంట. వెనక ఒక మంచి బ్యాచ్ ఉంది, పలకరిస్తారంట మిమ్మల్ని, వెళ్ళి చూడండి.
Hi viewers, welcome back to Adhurs Anand channel.
చిటికలే.
నువ్వు చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
I
Viewers,
yours
how are you all?
Hi subscribers.
you are
మా డాడీ
మా డాడీ
సర్ప్రైజ్ ఇవ్వడానికి తీసుకెళ్తున్నాడు.
మా డాడీ సర్ప్రైజ్
సర్ప్రైజ్ సర్ప్రైజ్
సర్ప్రైజ్ కాదు నాను, సర్ప్రైజ్
సర్ప్రైజ్ సర్ప్రైజ్.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
చెప్పచ్చు కదా ఆనంద్, ఏం సర్ప్రైజ్?
ఆ చెప్తారు.
నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
చెప్పు ముందు చెప్పు.
కానీ మంజు, ఈ సర్ప్రైజింగ్ ఎలా ఉంటుందంటే
నా భూతో నా భవిష్యత్.
అది ఇంతకుముందు ఎప్పుడు చూసి ఉండరు, ఇకపైన ఎప్పుడు చూడబోరు. అలాంటి సర్ప్రైజ్ ఇస్తున్నాను మంజు. ఆనంద్ని పెళ్లి చేసుకున్నందుకు నా లైఫ్ ఆహా అనే రేంజ్లో సర్ప్రైజ్ అనమాట అది. అంత లేదని చెప్పి నవ్వుతున్నావు కదా నువ్వు. ఏం పూజిత్, ఎవరు కొనిచ్చారు అది కారు?
నువ్వు కొనిచ్చావు.
అవునా, అది వద్దు నాన్న, మంచిది రిమోట్ కార్ తీసుకో అంటే ఆ కార్లే అడుగుతావు ఎందుకు నాన్న నువ్వు?
మరి రిమోట్ కార్ ఏడుందో ఏడుందో నాకు తెలీదు.
అయ్యో, తీసుకెళ్తా నాన్న ఇప్పుడు, సరేనా?
సరే నాను, ఇప్పుడు తీసుకుందాం. వెళ్ళేటప్పుడు ఇంకొక కార్ ఇప్పించు నానుకి.
యాక్చువల్లీ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్యామిలీ తోటి అలా బయటకు వచ్చాను. మంజుకి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. తన ఫేస్లో చాలా చాలా ఆనందాన్ని చూడాలనుకుంటున్నాను నేను ఇప్పుడు. సో అందుకోసము వాళ్ళని వాళ్ళకి ఏం చెప్పకుండా చక్కగా బయటకు తీసుకెళ్తున్నాను. ఆ సర్ప్రైజ్ ఏంటో మీరు కూడా చూడండి. పూజిత్, రమ్మని చెప్పు అందరికి.
రా రా రా.
మళ్ళీ పిలు.
ఫాలో మీ అను.
Follow me, follow me, follow, follow, follow me.
ఇలా ఇలా
I love you all చెప్పున్నాను.
I love you.
My dear subscribers Anu.
Five subscribe. Five subscribe.
మాకు చైనా భాష రాదు, తెలుగులో చెప్పు.
Please subscribe channel channel.
అచ్చా ఆహా.
మంజు, నేను ఇక్కడ ఎందుకు తీసుకొచ్చాను తెలుసా?
తెలీదు.
తెలీదా? నాన్న ఇక్కడికి ఏంటి షాప్ ఇది?
ఫోన్.
ఫోన్ షాపా? ఓకే, యాక్చువల్లీ నీకు ఒక మంచి మొబైల్ కొనిద్దామని తీసుకొచ్చాను.
ఓ వావ్, అంత సడన్ సర్ప్రైజా?
అవును.
నాకే.
ఎన్ని రోజులు ఆ ఫోన్ వాడతావు? ఫోన్ వాడతావు?
బాబుకు ఆవేశం ఎక్కువ.
నీకేం కావాలి చెప్పు. చెప్పు.
అది కావాలా?
ఏది? ఇది కావాలా? దాని నేమేం చెప్పు.
డబ్బులు ఇస్తావా? నాకు డబ్బులు ఇస్తే ఇస్తాను.
డబ్బులు ఇస్తే ఇస్తారంట.
లేదా మా ఇంటికి వచ్చేస్తే ఇస్తాను.
ఇస్తావా?
నువ్వు వస్తావా డబ్బులు ఇస్తావా?
డబ్బులు ఇచ్చేస్తాను. డాడీ ఇచ్చేస్తాడని చెప్పు.
డాడీ ఇచ్చేస్తాడు.
డాడీ దగ్గర లేదంట, నువ్వు ఇవ్వు.
ఇదిగో.
డాడీ దగ్గర డబ్బులు లేవంటే నువ్వు ఇవ్వు.
ఉన్నాయి చెప్పు, చాలా డబ్బులు ఉన్నాయి మన బీరువాలో చెప్పు.
బీరువా ఎక్కడుంది చెప్పు అప్పుడు.
డాడీ డాడీ వాళ్ళ ఇంట్లో. డాడీ వాళ్ళ ఇంట్లో.
డాడీ వాళ్ళ ఇంట్లోనా?
డాడీ వాళ్ళ
డాడీ వాళ్ళ ఇల్లు సెపరేటా?
యాక్చువల్లీ ఈరోజు మేము అమీర్పేట్లో ఎన్ ఫర్ you mobile స్టోర్కి వచ్చామండి. సార్ చాలా మంచి ఫ్రెండ్ మాకు. సో ఇక్కడ నా వైఫ్కి, అదే నా ఏంజల్కి, నా హీరోయిన్కి
చెప్పు చెప్పు
ఒక మంచి ఫోన్ తీసుకోవాలని వచ్చాను. ఏం తీసుకుంటున్నాను ఏంటనేది మీకు చూపిస్తాను. తనకు కూడా ఇప్పటివరకు ఏం చెప్పలేదు, ఇది సర్ప్రైజ్. నీకు ఏం ఫోన్ కావాలి ఏంటో నువ్వు what you want you select Manju, I will give you.
Thank you.
Hello friends, welcome to Siddhu. Welcome to Siddhu.
ఏమన్నాడు?
Hello friends, welcome to Chinni phone. Welcome to Chinni phones.
నాకు అర్థం కాలేదు sir.
Hello, welcome to my YouTube channel guys.
నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైందయ్యా.
Friend cup కావాలి.
మంజు, ఇక్కడ ఫోన్స్ ఉన్నాయి కదా, ఒకసారి నీకు ఏ ఫోన్ నచ్చిందో చూడు, ఓకేనా?
హ్మ్. నీకు నచ్చింది ఇప్పియొచ్చు కదా!
అక్కడ అక్కడ ఉన్నాయి ఫోన్లు.
నువ్వు చూడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి చూడు, దాన్ని బట్టి తీసుకుందాం, ఓకేనా? ఇవన్నీ వివోలేవో అది వద్దులే. ఇది చూడు, ఇదేంటంటే ఫోల్డింగ్ అనమాట, ట్యాప్ టైప్ ఇలా.
నాదే, నాకే కావాలా
నీకేం ఫోన్ కావాలి?
ఆ ఫోను.
ఇవన్నీ కాదు కానీ నేను ఒకటి సెలెక్ట్ చేశాను, అది చూపిస్తాను, ఓకేనా? రండి, ప్రతిరోజు ఒక సర్ప్రైజ్ ఇస్తూ ఉంటా Adhurs Anand యూట్యూబ్ ఛానల్లో మీకు.
ఆల్రెడీ సెలెక్ట్ చేసావా ఆనంద్?
ఎస్,
అవునా? మరి నాకు చెప్పలేదు?
సర్ప్రైజ్ అంటారు దాన్నే.
అంటే అంత సడెన్‌గానా మరి?
ఎప్పటి నుంచో నీకు ఫోన్ ఇప్పిద్దాం అనుకుంటున్నాను, సో దానికోసం.
ఆ ఫోను Apple phone,
ఏం ఫోన్ కావాలా? Apple కాయా?
Apple phone,
Apple style బయట ఉన్నాయా?
Apple phone,
Apple ఫోనా? మంజు, బాలవాకు బ్రహ్మవాకు అన్నట్టు వాడు ఏం చెప్పాడు, యాపిల్ ఫోన్ కావాలంటున్నాడు కదా, నీకు Apple iPhone thirteen pro max గిఫ్ట్గా ఇస్తున్నా.
అవునా? అంత సడెన్ సర్‌ప్రైజా?
కొద్దిగా పెద్దది. సడన్ సర్ప్రైజ్ అంటే ఎప్పటి నుంచో నేను ప్లాన్ చేస్తున్నాను నీకు ఒక మంచి ఫోన్ ఇవ్వాలని చెప్పేసి. నువ్వు పాపం పిల్లలు పాడు చేస్తారు వద్దు వద్దు అంటున్నావు అప్పటికి. సో అయినా కూడా ఓ మంచి ఫోన్ ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ అకేషన్స్కి వెళ్ళినా కూడా నీకు మంచి ఫోన్ ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం.
Apple phone కావాలా? Apple phone,
అదేమన్నా యాపిల్ కాయారా నువ్వు అడుగుతున్నావు?
Apple phone.
ఇప్పుడు కొనుక్కుంటుంది మీ అమ్మ యాపిల్ ఫోన్, నువ్వు కూడా పెద్దగా మీస్కాలు వచ్చాక కొనుక్కో. ఓ ఏమో చిన్నపిల్లోడు యాపిల్ ఫోన్ కోసం గారాబం చెప్తున్నాడని తీసుకుందాం దా. చూపిస్తారండి, ఎక్స్క్యూజ్ మీ. సో మాకు ఆల్రెడీ బాక్సెస్ ఇక్కడ పెట్టారు. ఇదేమో ఐఫోన్ థర్టీన్, ఇదేమో ప్రో. సో దీని సైజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, థర్టీన్ ప్రో ఇది ఓన్లీ. ప్రో మ్యాక్స్ది ఉందా డిస్ప్లే?
ఇది pro pro max.
Pro, pro max.
ఏది కావాలి రెండిట్లో?
ఇది కావాలా?
అమ్మా ఇద్దరు దీని మీదే చేయి పెడుతున్నారు. ఇది తీసుకుందామా?
కావాలా? అదే
నీదేనా? ఇంత పెద్ద ఫోను నీకు ఇంటికి వెళ్ళాక ఇస్తాడో ఇవ్వడో నీకు?
కావాలా?
ఇవ్వడు.
రైమ్స్ అంటే చాలా ఇష్టం మా వాడికి, ఇంక ఫోన్ ఇవ్వడేమో. చూడండి ఎలా పట్టుకున్నాడా, చంటి పిల్లని పట్టుకున్నాడు పట్టుకున్నాడు. అబ్బా ఏం నవ్వుతున్నాడు, అబ్బా అబ్బా సిగ్గు.
ఓపెన్ చేయమంటావా నీకు?
ఓపెన్ చేయి.
అడాప్టర్ ఉండదా అండి దీనికి? ఓన్లీ ఇది ఒకటే వచ్చింది, అడాప్టర్ ఇవ్వలేదు. లక్షలు పెట్టి కూడా అడాప్టర్ ఇవ్వకపోతే దాని అంత అన్యాయం ఇంకోటి లేదు. అమ్మా సిమ్ అయిపోతే ఎట్లా? ఫస్ట్ సిమ్ వేసేయాలి.
నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, కొత్త సిమ్ వేస్తాను, బాధపడకు బుజ్జికొండ నువ్వు. హలో, ఫస్ట్ కాల్ మా అమ్మాయి చేసింది ఫోను. షాప్లో ఉన్నామా, మొబైల్ షాప్ యాపిల్ స్టోర్లో.
సరే సరేలే.
ఓకే, ఏమైనా పట్టు పెట్టేసి. ఇదండి మొబైల్ కొంటే సరిపోదు, ఇన్ని సేఫ్టీలు చేపియాలి. ఇది మళ్ళీ ఇన్సూరెన్స్ కూడా చేయించుకోండి బెటర్. ఇదో మంజు, బ్లూలో చాలా బాగుందండి కదా. White
Sierra blue, latest Sierra.
thirteen pro max two fifty six G B అనమాట. వాడుకున్న వాళ్ళు వాడుకున్నంత సినిమాలు చేసేయచ్చు దీంతో షూటింగ్. చాలా బాగుంది కదా మొబైల్, నచ్చిందా?
చాలా నచ్చింది.
బ్యాగ్లో పెట్టుకుంటా, పార్సిల్ చేస్తే రావు. వెంటనే బ్యాగ్లో పెట్టాడు అండి, లేడీస్ ఉన్నారే.
అది
టీ parcel bill కట్టాలి.
Thank
నా పేరు కార్డు
అది అది
మీ చేతి ఉంటానమ్మా. కూపన్స్ ఉన్నాయండి?
ఉన్నాయండి, ఇస్తాను.
అలాగే లక్కీ డ్రా కూపన్స్ ఏమి ఉన్నాయన్నారు కదా. N for you only special coupons అండి ఇవి? అన్ని చోట్ల ఉంటాయా?
అవునండి, లేదండి, మా దగ్గర special.
Okay okay, N for యూలో special coupons ఉన్నాయి మంజు. కార్ రావచ్చు, బైక్ రావచ్చు, మొబైల్స్ రావచ్చు, ఇయర్ ఫోన్స్ రావచ్చు, ఏమైనా రావచ్చు. చూపి బిల్లు ప్రేక్షకులకి.
స్క్రాచ్ చేయండి.
యాక్చువల్లీ thirteen pro max వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ ఉంటుందండి. ఎన్ ఫర్ యూలో మా పవన్ గారు మంచి బెస్ట్ బడి, సో నాకు ఇచ్చిన price
one lakh twenty five thousand.
చెప్పండి మేడం కొంచెం తొందరగా గట్టి.
నువ్వే చెప్పు.
వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఇచ్చారండి. యాక్చువల్లీ ఈ ప్రైస్ ఎక్కడా రాదు మీకు. అమీర్పేట సత్యం థియేటర్ ఉంది కదండి, Satyam theatre opposite N for you అంటే మీకు ఎవరైనా చెప్పేస్తారు. సో అక్కడికి వచ్చేసి పవన్ గారు, నా సబ్స్క్రైబర్స్ కూడా మీరు తక్కువ చేయాలి, ఎవరైనా వస్తే రావచ్చు.
ఖచ్చితంగా, definitely sir.
So మంచి మొబైల్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ మంచి అంటే కొత్త అంటే మంచివి కావని మీరు అనొచ్చు, అలాని కాదు, మంచి బెస్ట్ ప్రైస్లో చూసిస్తారు, నమ్మకమైన వ్యక్తి అని చెప్తున్నాను. So thank you, thank you sir, thanks for this.
Thank you sir.
And మా మొబైల్ ఇస్తే మాకు మీ చేతులతో.
Keep coming sir.
సో స్క్రాచ్ కార్డ్ కూడా ఉందండి. ఇది మామూలుగా ఏ గిఫ్ట్ వస్తుందో నాకు తెలీదు. I'm always lucky person with my family కాబట్టి ఖచ్చితంగా మాకు కారు రావచ్చు అని నేను అనుకుంటున్నాను. ఈ గిఫ్ట్ కూపన్స్ అన్ని చోట్ల ఉండవండి, దసరా దీపావళికి దొరుకుతాయి, కానీ మా సార్ దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్ బై దొరుకుతాయి అనుకుంటా. సో ఇది స్క్రాచ్ చేయాలండి మేము ఇప్పుడు.
స్క్రాచ్
అలా స్క్రాచ్ చేయి సార్. నాలుగైదు ఇస్తారా, ఒకటే ఇస్తారా?
ఒకటే ఇస్తాను.
స్క్రాచ్ చేసే చూడండి ఏమైనా ఆఫర్ వచ్చింది.
కూపన్కి కోడ్ రాలేదు, ఆఫర్ లేదు సార్, మీకు రాలేదు.
ఈ కోడ్కి ఆఫర్ లేదా?
It's okay Anand, no problem. Thirteen pro అయితే కొనిచ్చినావు కదా.
Yeah
Thank you madam, thank you sir. Come again.
అయ్యా ఓకే. ఇదో Manju,
Thank you so much.
హ్యాపీయా? వెళ్దామా?
సార్ ఆ లోపలికి రండి సార్, మీకు ఆఫర్ ఉందంట.
ఆఫర్ వచ్చిందా సార్? ఆఫర్ వచ్చిందా?
వచ్చింది సార్ మీకు iPhone twelve mini స్క్రాచ్లో వచ్చింది మీకు.
ఇంకో మొబైల్ వచ్చిందా?
ఎస్
ఏ వావ్,
సూపర్ నాను, ఇంకో ఫోన్ వచ్చిందంట మనకి.
నీకోసమే నాన్న ఇది.
ఈ చిన్న ఫోన్ నీకేనంట.
చిన్న ఫోన్ మీకోసమే, పెద్ద ఫోన్ మమ్మీకి.
చిన్న ఫోన్, స్మాల్ ఫోన్ నీకే.
నాకు తెలుసు మా ఆవిడ లక్కీ హ్యాండ్, స్క్రాచ్ చేస్తే ఆఫర్లు వస్తానే ఉంటాయి నాకు అట్లా.
గూగుల్ పే నెంబర్ చెప్పండి sir. Eight one four two nine
Thank you Manju.
okay నాను
ఇది ఎవరికి ఇస్తావు?
three four five six seven.
నానుకే? అది నీకు. మరి ఇద్దరికి యాపిల్స్ వచ్చేసాయి చూడు ఎట్లా పట్టుకున్నాడు. Thank you sir, thank you. వెళ్ళిపోతున్న వాళ్ళని కూడా పిలిచి మీద ఆఫర్ ఇచ్చారు, చాలా thanks అండి. ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అండి మీ అందరికీ. ఈ షోరూంలో especially smart phones, smart watches, smart L E Ds, smart T Vs అన్నీ అవైలబుల్ ఉంటాయండి. ఇక్కడ జీరో డౌన్ పేమెంట్తో జీరో ఇంట్రెస్ట్ తోటి మీరు తీసుకోవచ్చు. మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, త్రీ ఏ త్రీ డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. Aadhaar card, PAN card, three months bank statement ఇస్తే చాలు. క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉంది, ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది, ఎవ్రీ పర్చేస్ మీద కూడా ఒక మంచి గిఫ్ట్ ఆఫర్స్ ఉన్నాయి. యాక్చువల్లీ ఎన్ ఫర్ you షోరూమ్కి టూ బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి సత్యం థియేటర్ ఆపోజిట్ అండ్ ఇంకొకటి వచ్చేసి శ్రీనగర్ కాలనీలో బిగ్ బజార్ ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ ఉందండి. సో ఇక్కడికి రండి. పవన్ గారని ఎర్రగా బుర్రగా పవన్ కళ్యాణ్ గారిలా ఉంటారు సేమ్, ఆయన వచ్చి కలవండి. Adhurs Anand యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము వచ్చామని చెప్పండి, మీకు మ్యాక్సిమం ఆఫర్లో మంచి ఫోన్ ఇస్తాడు. లక్కీగా ఫోన్ గిఫ్ట్ వచ్చింది అనమాట, అది అలాగే పట్టుకున్నాడు.
నా ఫోన్ చూపించాలనా? నాది
ఏయ్ మామూలుగా కాదు. So Adhurs Anand YouTube channel like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.
like, share and comment.
ఏయ్ ఏం చెప్తుంది మా ఆవిడ తెలుసా, ఏంజల్.